Welcome to our channel Telugu devotional page. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం భక్తి పూజా విధానాలు, పుణ్యక్షేత్రాలు, ధర్మసందేహాలు, మనసుకు ఆహ్లాదం కలిగించే మంచి మాటలు గురించి తెలియజేయటం. దయచేసి మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ చిహ్నంపై క్లిక్ చేయండి. మేము చేసే కొత్త వీడియోస్ నోటిఫికేషన్లు మీకు వస్తాయి. అత్యంత వింత రహస్యాలు అంతుబట్టని భారతీయ దేవాలయాలు. అద్భుతాలు ఇప్పటికీ జరుగుతాయి. మనందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం. దైవ దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం. అయితే ఆ టెంపుల్స్ వెనక చాలా రహస్యాలుంటాయి. అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. కొన్నింటి చరిత్ర నమ్మశక్యం కాదు కూడా. అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది వాటి విశేషాలు తెలుసుకుంటే. ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు, సంప్రదాయాల్ని చూసి ముక్కున వేలేసుకుంటాం. మరి ఆ ఆలయాల గురించి సింపుల్గా తెలుసుకుందాం. వాటిలో రకరకాల రహస్యాల్ని తెలుసుకొని కాసేపు ఆశ్చర్యపోదాం. వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాలను విశ్లేషించవచ్చు. మెహందీపూర్ బాలాజీ ఆలయం, రాజస్థాన్. మెహందీపూర్ బాలాజీ దేవాలయం రాజస్థాన్ రాష్ట్రంలోని దౌసా జిల్లాలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఇది హనుమాన్కి అంకితం చేయబడింది. శక్తివంతమైన హిందూ దేవుడిని బాలాజీ అని కూడా పిలుస్తారు. అందుకే ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. చాలా మంది భక్తులు ఈ ప్రదేశం అద్భుత శక్తులతో ప్రసాదించబడిందని నమ్ముతారు మరియు అందువల్ల ఈ తీర్థయాత్ర ప్రతిరోజు వేలాది మంది భక్తులకు భూతవైద్యం కోసం తరలివస్తుందని నమ్ముతారు. దెయ్యాలు మరియు దుష్టశక్తులను అరికట్టడానికి ఇది ఉత్తమమైన ప్రతి శాపాన్ని అందిస్తుందని నమ్ముతారు. దెయ్యాలు, భూతాలు, పిశాచాలు, చేతబడుల వంటివి వదిలిపోవాలంటే ఏం చేయాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మెహందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని. దౌసా జిల్లాలో ఉంది ఈ టెంపుల్. రోజూ వేల మంది భక్తులు అక్కడకు వెళ్తుంటారు. వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది. కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు. ఇంకొందరు ఉరి వేసుకున్నట్లు వేలాడతారు. మరికొందరైతే గొలుసులతో కట్టేసుకుని తలను గోడకేసి కొట్టుకుంటారు. ఇదంతా ఎందుకంటే తమను దెయ్యాలు వదిలిపోవాలి అంటారు. పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు. అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు. ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదట. అలా చూస్తే దెయ్యాల్ని తమలోకి రమ్మని పిలిచినట్లట. ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇది చాలా రహస్యమైనది. దెయ్యాల వల్ల కలిగే దుష్ప్రభావాలతో బాధపడేవారికి సహాయం చేయడానికి ఇక్కడ కూడా పూజారులు సినిమాల్లో చూపించే భూతవైద్యం చేస్తారు. సమస్యల పరిష్కారంలో సహకరిస్తున్న హనుమంతుడికి అంతా అంకితం. ఆలయం ప్రతిరోజూ ఉదయం 7 నుండి 11 గంటల వరకు తెరిచి ఉంటుంది మరియు మధ్యాహ్నం 12 గంటల నుండి. అయితే మంగళవారం సాయంత్రం హనుమంతునికి అంకితమైన ప్రత్యేకమైన ఆరతి కార్యక్రమం ఉంటుంది. అస్సాంలోని గౌహతిలోని కామాఖ్య దేవి ఆలయం. ఈ ఆలయంలో పూజించదగిన విగ్రహాలు లేవు. అలాగే ప్రతి వర్షాకాలంలో ఏదో అసాధారణం సంభవిస్తుంది, దేవత ఋతుస్రావం అవుతుందని నమ్ముతారు.
ఇది వింతగా ఉంది, అయినప్పటికీ ప్రజలు దానిని స్వీకరించారు. ఆలయం ప్రతిరోజూ ఉదయం 5 నుండి రాత్రి 11 వరకు తెరిచి ఉంటుంది. మీరు వివాహిత జంట అయితే మీరు సందర్శించడాన్ని పరిగణించాలి. చాలా మంది ఇది అవసరం అని అనుకుంటారు. సాంప్రదాయ విగ్రహానికి బదులుగా మీరు యోని అని పిలవబడే స్త్రీ శరీర నిర్మాణ శాస్త్రంలోని ఒక విభాగాన్ని చిత్రీకరించే రాతి రూపాన్ని కనుగొంటారు. భక్తులు కాషాయరంగు చీరతో ముస్తాబు చేస్తారు. ఇంకా జూన్లో ఆలయం మూసివేయబడుతుంది. దేవత రక్తస్రావం అవుతుందని నివేదించినప్పుడు భూగర్భ జలాలు ఎరుపు రంగులోకి మారుతాయి. అంబుబాచి అనే 3 రోజుల కార్యక్రమంతో వారు దీనిని గౌరవిస్తారు. స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయం, గుజరాత్. అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే టెంపుల్కి వెళ్లాలనుకుంటున్నారా? అయితే గుజరాత్ వడోదరలోని స్తంభలేశ్వర్ మహదేవ్ ఆలయాన్ని దర్శించుకోండి. అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది గుడి. ఇక్కడి ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చేవాళ్లను కరుణిస్తాడని భక్తుల అపార నమ్మకం. సముద్ర అలల తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించగలం. పెద్ద అలలు వస్తున్నప్పుడు ఇది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. కొన్ని గంటల తర్వాత తిరిగి కనిపిస్తుంది. ఈ ప్రత్యేకతే ఈ గుడిని ఫేమస్ టెంపుల్గా మార్చేసింది. జ్వాలాదేవి ఆలయం, హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్లోని కంగ్రా జిల్లాలో జ్వాలాదేవి ఆలయం ఉంది. పరమశివుడి భార్య సతీదేవి ఆలయం ఇది. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయమేంటంటే ఆలయ ప్రాంగణలో ఉండే జ్వాల వందేళ్లుగా వెలుగుతూనే ఉంది. దానికి ఇంధనంగాని నూనె గానీ పోయకుండానే జ్వలిస్తోంది. దీని వెనక ఓ కథ ప్రచారంలో ఉంది. సతీదేవి తండ్రి శివుణ్ణి తిరస్కరించడంతో మనస్తాపం చెందిన సతీదేవి ఆత్మార్పణం చేసుకుంది. శ్రీ మహావిష్ణువు ఆమె దేహాన్ని 51 ముక్కలుగా చేయగా అవి భూమిపై వేర్వేరు ప్రాంతాల్లో పడ్డాయి. సతీదేవి నాలిక ఇక్కడ పడి అదే జ్వాలగా వెలుగుతోందని స్థానికుల విశ్వాసం. ఈ మిస్టరీని ఛేదించేందుకు చాలా హేతువాద సంస్థలు ప్రయత్నించి చేతులెత్తేశాయి. కైలాస దేవాలయం, ఎల్లోరా గుహలు, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహలలోని కైలాస దేవాలయంపై దృష్టి సారిద్దాం. ఇది నిర్మించబడకుండా ఒకే రాతితో కత్తిరించబడినందున ఇది ఒక ప్రత్యేకమైన ఆలయం. క్లిష్టమైన శిల్పాలతో పర్వతం నుండి చెక్కబడిన మొత్తం ఆలయాన్ని పరిగణించండి. ఇది ఎల్లోరా గుహలలో 16వ శతాబ్దానికి చెందిన అతిపెద్ద రాక్ కట్ హిందూ దేవాలయం. హిందూ దేవుడైన శివుని కోసం ప్రజలు ఈ ఆలయాన్ని నిర్మించారు. మీరు ఉదయం 6 గంటలు మరియు 12 PM లేదా సాయంత్రం 5 గంటలు మరియు రాత్రి 8 గంటలు మధ్య ఎప్పుడైనా సందర్శించడానికి స్వాగతం. కైలాస దేవాలయం అన్నింటికంటే భిన్నంగా ఉంటుంది. ఇది ఒకే రాతిపై నిర్మించబడింది మరియు లోపల కొన్ని శిల్పాలు రామాయణంలోని కథలను ప్రతిబింబిస్తాయి. మొఘల్ రాజు ఔరంగజేబు చాలా కాలం క్రితం ఈ గుహలను ధ్వంసం చేయాలని ప్లాన్ చేశాడు. అయినప్పటికీ కైలాస గుహ దేవాలయం చెక్కుచెదరలేదు. పురావస్తు శాస్త్రవేత్తలు ఇంకా 30 మిలియన్ల సంస్కృత నగిషీలు వెతకాల్సిన అవసరం ఉందని భావిస్తున్నారు. ఈ రోజు ఎవరికీ వివరంగా ఏదైనా సృష్టించగల సామర్థ్యం లేనందున ఇది రహస్యంగా ఉందని కొందరు నమ్ముతారు. మీరు వచ్చినప్పుడు ఈ పవిత్ర ఆలయ సముదాయం అంతటా మీరు ఒక నిర్దిష్ట శక్తిని అనుభవిస్తారు.
ఒడిశాలోని భువనేశ్వర్లోని లింగరాజ ఆలయం. ఇది భువనేశ్వర్లో శివునికి అంకితం చేయబడిన అతిపెద్ద ఆలయం. ఈ మనోహరమైన ఆలయం 11వ శతాబ్దానికి చెందినది. ఈ ఆలయానికి సంబంధించిన విశేషమేమిటంటే ఇది ఆప్టికల్ ఇల్యూషన్ కారణంగా ఉన్నదానికంటే చాలా పెద్దదిగా కనిపిస్తుంది. లోపల ఒక అసాధారణమైన లింగం ఉంది. ఇది శివుని చిహ్నంగా ఉంది. ఇది స్వయంగా అభివృద్ధి చెందిందని మరియు స్వయంభు అని పిలుస్తారు. లింగరాజ ఆలయం 11వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు గొప్ప చరిత్ర ఉంది. లింగానికి పాలు, భాంగు సమర్పించేందుకు భక్తులు తరలివస్తారు. ముందు ద్వారం రెండు పసుపు సింహాలచే కాపలాగా ఉంది మరియు లోపల డ్యాన్స్ హాల్, మ్యూజిక్ హాల్ మరియు ప్రార్థనా మందిరంతో సహా ఇతర విభాగాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలోని లేపాక్షి క్షేత్రంలో ఉన్న వీరభద్ర స్వామి టెంపుల్ కూడా మిస్టరీ లిస్టులో చేరింది. అద్భుతమైన శిల్పకళా చాతుర్యానికి పెట్టింది పేరు ఈ లేపాక్షి టెంపుల్. అయితే ఇక్కడి వేలాడే స్తంభం ఎక్కువ మంది పర్యాటకుల్ని ఆకర్షిస్తోంది. ఈ ఆలయంలో 70 స్తంభాలున్నాయి. ప్రాంగణంలో ఉండే ఈ ఒక్కటి మాత్రం 80% గాల్లో వేలాడుతూ అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. దీన్ని నిరూపించేందుకు చాలా మంది దీని కింద నుంచి క్లాత్ని పోనిస్తున్నారు. పైన ఎలాంటి సపోర్టు లేకుండా భూమిని 20% టచ్ చేస్తూ ఇంత పెద్ద స్తంభం పడిపోకుండా నిలబడగలగటం మిస్టరీగా మారింది. కాల భైరవనాథ్ ఆలయం, వారణాసి. ఏ గుళ్ళోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. మధ్యప్రదేశ్ ఉజ్జయినీలో శివుడి ప్రతిరూపమైన కాల భైరవనాథ్ ఆలయం ఇది. ఇక్కడ నైవేద్యం సహా దేవుడికి సమర్పించే ప్రతిదాన్ని మద్యంతోనే తయారు చేస్తారు. మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు, స్వీట్ల వంటివి అమ్మడం కామన్. ఇక్కడ మాత్రం ఏ షాపుకి వెళ్ళినా మద్యమే అమ్ముతారు. ఈ రహస్య మందిరం శివుని పునర్జన్మ అయిన లార్డ్ కాల భైరవ్ నాథ్ను గౌరవిస్తుంది. భారీ లైన్లను ఆశించండి, కానీ అవి విలువైనవి, ముఖ్యంగా ప్రధాన హిందూ సెలవు దినాలలో. ప్రేక్షకుల అద్భుతమైన ఉత్సాహం వారణాసిలోని ఈ ఆధ్యాత్మిక ఆలయం యొక్క ప్రత్యేక అనుభూతిని మెరుగుపరుస్తుంది. ఎలుక దేవాలయం, రాజస్థాన్. రాజస్థాన్ బికనూర్కి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది ఓ చిత్రమైన గుడి. అదే దేశ్నాక్లోని కార్నీ మాత టెంపుల్. ఇక్కడి ప్రత్యేకత ఏంటంటే ఎలుకల్ని పూజిస్తారు. దుర్గాదేవికి ప్రతిరూపమైన కార్నీ మాతను ఎలుకల్లో చూసుకుంటారు ఇక్కడి భక్తజనం. అందుకే ఈ ఆలయంలో ఎలుకలు స్వేచ్ఛగా తిరుగుతాయి. భక్తులు వాటికి పాలు, ఇతర ప్రసాదాలు పెడతారు. బికనూర్ పర్యటనకు వెళ్లే టూరిస్టులు తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ఎందుకంటే ఎలుకలకు పూజ చేయడమన్నది అరుదైన విషయానికి. చాలా మంది వాటిని వీడియోలు తీసుకుంటారు. పాల చుట్టూ రౌండ్గా మూగి రాట్స్ మిల్క్ తాగుతుంటే ఆ దృశ్యాల్ని మొబైల్ కెమెరాల్లో బంధిస్తారు.